సో telangana లో ఉచిత బస్సు ఏదైతే ఉందో ఈ ఉచిత బస్సులో రాహుల్ గాంధీ గారు అయితే ప్రయాణించడం జరిగింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రయాణించడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గత రాత్రి telangana లో పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ ప్రజలను కోరారు. మరోవైపు కేంద్రంలోని బీజేపీ సర్కార్పై విమర్శలు గుప్పించారు. మరోసారి అధికారంలోకి వస్తే బీజేపీ రాజ్యాంగాన్ని రిజర్వేషన్ రద్దు చేస్తుందంటూ ఆరోపణలు చేశారు. సరూర్ నగర్ జనజాతర సభ అనంతరం హైదరాబాద్ సిటీ బస్సులో సందడి చేసిన రాహుల్ గాంధీ సీఎం రేవంత్ రెడ్డి తిరుగు ప్రయాణంలో దిల్సుఖ్ నగర్ వద్ద ఆర్టీసీ బస్సు ఎక్కారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్సులోని ప్రయాణికులకు కాంగ్రెస్ పాంచ్ న్యాయ్ కరపత్రాలు కూడా అందించడం జరిగింది. telangana లో ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం గురించి మహిళలను రాహుల్ గాంధీ అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన యువ న్యాయ్, కిసాన్ న్యాయ్, నారీ న్యాయ్, శ్రామిక్ న్యాయ్ గురించి ప్రయాణికులకు ఆయన వివరించారు. ఈ సందర్భంగా రాహుల్, రేవంత్ ప్రయాణికులు ఫోటోలు అయితే దిగారు. మొత్తంగా ఈ విధంగా చూసుకుంటే సో అధికారంలోకి అయితే వస్తే ఒకేసారి మహిళలకు సంవత్సరానికి 1,00,000 రూపాయల చొప్పున, అదేవిధంగా ఉద్యోగాలు దాదాపు 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, ఇలా అనేకం అంటే చెప్పుకుంటూ వచ్చారనమాట. సో ఇలాగ ఈ విధంగా అయితే ఈయన ప్రచారం వినూత్నంగా చేయడం అయితే జరిగింది. పథకాలకు సంబంధించి ప్రకటన అయితే చేశారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.